నీ శరీరంలో రోగం ఉందని తెలియదా? నీ మీద బరువు ఉందని తెలియదా? మాటల చేత నువ్వు గాయపరచబడుతున్నావు అని తెలియదా? నీకు అక్కర కలిగి ఉన్న సంగతి తెలియదా? నీ బిడ్డల సంగతి తెలియదా? నీ ఇంట్లో పరిస్థితులు తెలియదా? అరే పొద్దస్తమానం నీకెళ్ళే గమనిస్తున్నా. నేను చెప్తున్నా, ఎవ్వరూ పట్టించుకోనంత సీరియస్గా ఉదయము మొదలు సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు, సూర్యాస్తమయం మొదలు సూర్యోదయం వరకు నిన్ను గమనించే ఒకే ఒక్క వ్యక్తి, నీ గురించి సీరియస్గా పట్టించుకునే ఒకే ఒక్క వ్యక్తి దేవుడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, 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 నిజం. వందకి కోటి రెట్లు కోటి సార్లు ఇది నిజం. అంత సున్నితంగా నిన్ను గమనిస్తున్నాడు కాబట్టి ఎక్కడో నువ్వు తలంపులు అనుకున్న పాయింట్ని వెంటనే నీకు ఆన్సర్ రూపంలో ఇస్తున్నాడు. నీ శరీరంలో రోగం ఉందని తెలియదా? నీ మీద బరువు ఉందని తెలియదా? మాటల చేత నువ్వు గాయపరచబడుతున్నావు అని తెలియదా? నీకు అక్కర కలిగి ఉన్న సంగతి తెలియదా? నీ బిడ్డల సంగతి తెలియదా?